prapanchayatrikudu Anvesh Pareshan Boys Babbu వాళ్ళ డాడీ గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. అన్వేష్ టాలీవుడ్ దిగ్గజ కమీడియన్ అయిన ఆలీ గారి మీద బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేస్తున్నారు అని చెప్పి వీడియో చేశాడు. ఆలీ గారి గురించి చెప్తూ పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ అన్న బబ్బు మరియు బబ్బు వాళ్ళ డాడీ గురించి సంచలన ఆరోపణలు చేశాడు. బూతులు మాట్లాడను అని చెప్పి ఆఖరిలో ఇలా మాట్లాడడం చాలా దారుణం. ఏమన్నాడో వినండి.
ఖురాన్ సాక్షిగా నేను ఒక్క బూత్ మాట కూడా మాట్లాడను. అసలు ఆయన ఎందుకు చేశారు? జనాల్ని చాలా పచ్చి మోసం చేశారండి. చాలా మోసాలు అయితే చేశారు సహాయం పేరుతో. అది కూడా మీకు చెప్తాను. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టి పూర్తిగా వీడియోని కంటిన్యూ చేయండి. సో ఇప్పుడు సార్, ఇప్పుడు ఆలీ గారు మీరు చూసుకుంటే దగ్గర దగ్గర 1000 సినిమాలు నటించారండి. 1000 సినిమాలు నటించారు. తర్వాత 50 సినిమాలు హీరో కింద చేశారు. అందులోనూ 50 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి. బాల నటుడు మళ్ళీని. అంటే ఆయన ఆస్తి విలువల దగ్గర దగ్గర ఒక 1000 కోట్ల పైన ఉంటాయి. అటువంటి ఆయన బెట్టింగ్ యాప్లు ఎందుకు చేశారు? బెట్టింగ్ యాప్లు చేసి జనాల్ని ఎలా మోసం చేశారు అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను, చూపిస్తాను కూడా. అందరికీ తెలుసు, కాకపోతే చాలా బాగుంటది. చూడండి, ఆలీ గారికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. వాళ్ళ ఆవిడ జుబేదా గారితో కలిపి ఛానల్ పెట్టారు. అబ్బో 20 లక్షల మంది, చాలా ఫేమస్, కోట్లలో వ్యూస్, కోట్లలో ఆదాయం. ఏది సినిమాలో వస్తుంది, ఉన్న కోటి రూపాయలు 1000 కోట్లు సరిపోదని యూట్యూబ్ లోకి వచ్చారనమాట. అయితే అది పక్కన పెట్టండి. సో ఒక మోసం చేశారు, దాన్ని బిర్యానీ మోసం అంటారండి. అసలు నాకు తెలిసి తెలుగులో ఇటువంటి మోసం ఎవరు చేసి ఉండరు, కానీ విని ఎరగని మోసం. అది మీకు చెప్తాను, చాలా సరదాగా చెప్తాను. ఎందుకంటే అతను కూడా హాస్య నటుడు, కమీడియన్ కాబట్టి మనం కూడా సొంత కామెడీ చేసి ఆయన నవ్విద్దాం, బాగుంటది. బిర్యానీ మోసం ఎలా చేశారంటే అండి, ఇతను ఇలా ఆవిడ గారు మేడం జుబేదా గారు నమ్మించి మోసం చేయడం అంటే నమ్మించి గొంతు కోయడం అంటారు. గొర్రె కషాయమును నమ్మినట్లు వాళ్ళు చేసిన మోసం ఎవరు కనిపెట్టలేదు, అందరూ తెలుసు. కానీ ఇప్పుడు నేను మీకు చెప్తాను చాలా ఫన్నీ వేలోని, జాగ్రత్తగా వినండి. ఈ బిర్యానీ మోసం ఏం చేశారంటే అండి, 15 కేజీలు జుబేదా గారు మార్కెట్కి వెళ్ళి 15 కేజీలు బిర్యానీ కొన్నారండి. 15 కేజీలు బియ్యం కలిపితే 3000 రూపాయలు. ఆ తర్వాత 20 కేజీలు చికెన్ కొన్నారండి, అది కలిపితే 3000 రూపాయలు. ఇంకా బిర్యానీ మసాలా దాని అంతా కలిపి 3000, మొత్తం కలిపితే 10,000 అండి ఖర్చు. సో బిర్యానీ తయారు చేశారండి. ఓ 50 మందికి పొట్లాలు చేసి రోడ్డు మీద కూలీలకు పంచారండి. పేదోళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పంచారు. ఇందులో తప్పే ఉంది, పుణ్యమే కదా చేశారని విషయం అంటే ఇక్కడ మీరు పప్పులో కాలేశారండి. ఆ వీడియో తయారు చేసి యూట్యూబ్ లో పెట్టారండి. దగ్గర దగ్గర 5 మిలియన్ అంటే 50 లక్షల మంది చూశారు, మీరు చూస్తున్నారు. సో 50 లక్షల మంది చూస్తే దానికి మిలియన్కి 1 లక్ష వేసుకున్న దగ్గర దగ్గర 50 లక్షలకి, అదే 5 మిలియన్కి కలిపి 5 లక్షలు వచ్చాయండి. పోనీలే అన్వేష్, కక్కుర్తోళ్ళు పిసనారోళ్ళు అనుకో, వదిలేసే అంటే అయ్యో ఇప్పుడు 10,000 ఖర్చు పెట్టి 5 లక్షలు సంపాదించారు, 4,90,000 లాభం, సహాయాన్ని వ్యాపారం చేశారు. ఎక్కడ అసలు సిసలైనా ఇప్పుడు అలా చేసి ఉంటే తప్పేం లేదండి, కానీ అందులో బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశారండి. సో వాళ్ళు ఇచ్చిన 20 లక్షలు కావచ్చు, 10 లక్షలు కావచ్చు తీసుకొని నమ్మించి మోసం చేయడం. ఇప్పుడు ఆలీ గారు చేసిన మంచి పనిని అందరూ చూస్తారు. అందరూ చూసి 50 లక్షల మందిలో అటువంటి ముస్లిం అబద్ధాలు ఆడరు, ముస్లిమ్స్ ప్రాణం పోయిన అబద్ధాలు ఆడరు, మోసం చేయరు. ఏమో ఆయన చెప్పిన దాంట్లో మనం పెడితే మనకి ఎంత డబ్బులు వస్తాయని ఎన్ని మంది నష్టపోయారండి. కాదండి, ఎంత పాపం అండి. అల్లా క్షమిస్తారా మిమ్మల్ని? వేల కోట్ల ఆస్తి ఉండి ఇంత దారుణానికి ఒడిగట్టచ్చా? చెప్పండి, మీరే చెప్పండి దీనికి ఆన్సర్. ఇప్పుడు పేదవాడిని రాజకీయ నాయకులు మోసం చేస్తారండి. 500 రూపాయలు ఇచ్చి జీవితాంతం కట్టు బానిసలుగా చేస్తారు. కానీ ఈ తారలు సహాయం అనే బిర్యానీ ఇచ్చి మోసం చేయడం ఇది చరిత్రలో నిలిచిపోతుందండి. చరిత్రలో నిలిచిపోతుంది మీరు చేసిన మోసం. ఇది బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి 29 లక్షల రూపాయలు చేసిన మోసం అండి. నాకు తెలియక ఏం చేసుకుంటామండి? ఇప్పుడు 1000 కోట్లు ఉన్నాయి, అది కాకుండా యూట్యూబ్ లో డబ్బులు వస్తాయి, అది కూడా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ డబ్బులు అండి. అది అవసరమా అండి? మీరు ప్రమోట్ చేసింది లీగల్ కాదండి, ఇల్లీగల్. మీరు చూసుకోండి, చూడండి. ఆ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ గురించి నేను గడిచిన 3 సంవత్సరాలుగా చెప్తున్నానండి. అది మోసం. అది ఎక్కడో రిజిస్ట్రేషన్ అయిందండి కరేబియన్ దీవుల్లో. ఈ మధ్యనే భారతదేశం అమ్మాయిని చంపేశారండి అక్కడ, ఆ డొమినికా రిపబ్లిక్ లో రిజిస్ట్రేషన్ చేశారండి. చేసిన వాడు పాకిస్తానీ అబ్బాయి అండి, వాడి పేరు యూసఫ్ ఖాన్ అండి. వాడు అక్కడ రిజిస్ట్రేషన్ చేసి మన భారతదేశంలో ఉన్న యూట్యూబర్లందరికీ డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేయించారండి. అందులో మీరు ఒకరండి, అందరూ చేశారండి. దగ్గర దగ్గర 50,000 కోట్లు దోచుకొని వెళ్ళిపోయారండి. ఎంత నష్టం అంటే దేశానికి. ఈ పాకిస్తాన్, చైనా వాళ్ళు మన భారతదేశాన్ని దెబ్బతీయడానికి, భారతదేశాన్ని యువతను దెబ్బతీయడానికి ఎక్కడో రిజిస్ట్రేషన్ చేసి అవి తెచ్చి యూట్యూబర్లకి మీకు ఇస్తుంటే మీరు అందరూ ప్రమోట్ చేసి, ఇవే కాదు సార్, ఇంకా చాలా మీరు ప్రమోట్ చేశారు సార్. ఓకే, అవన్నీ ఓకే సార్, కానీ మీరు ప్రమోట్ చేసిన వాటిల్లో ఈ బెట్టింగ్ యాప్లు మీకు లాభం చేకూర్చే కన్నా ప్రజలకి నష్టం చేకూర్చే, గవర్నమెంట్కి నష్టం చేకూర్చే ఇల్లీగల్ బెట్టింగ్ యాప్లు అయితే చాలా ఉన్నాయి సార్. అది అందరూ చూశారు సార్. మీరు చాలా వీడియోలు అన్ని డిలీట్ చేసేసారు సార్, కానీ అన్ని పబ్లిక్ లో ఉన్నాయి సార్. చూసిన వాళ్ళని అయితే మీరు మార్చలేరు కదా సార్. అందరూ చూసారు సార్ మీరు చేసిన ఎన్నో బెట్టింగ్ యాప్లు, దాని కింద కమెంట్లు, అది కూడా రంజాన్ మాసంలో చేశారు. నేను ఒకసారి కమెంట్ చేశాను సార్, రంజాన్ మాసంలో బెట్టింగ్ యాప్ చేయకూడదంటే మీరు ఏం కమెంట్ చేశారంటే అలా ఎక్కడైనా చెప్పారా అని చెప్పి కింద కమెంట్ చేశారు సార్. తెలియగలుగుతాను సార్, ఇప్పుడు మనల్ని హీరోలు, మనల్ని సెలబ్రిటీలు, మనల్ని యూట్యూబర్లు చేసింది మనం కష్టపడితే అవ్వలేదు సార్. మనల్ని ఈ ప్రజలు చేస్తేనే అయ్యాం సార్. వాళ్ళు ఇష్టపడితే మనం అవ్వగలిసాం సార్. అటువంటి మనం కృతజ్ఞత భావం ఉండాలి సార్. వాళ్ళకి సహాయం చేయకపోయినా పర్వాలేదు సార్, కానీ హాని చేయకూడదు సార్. ఇటువంటి బెట్టింగ్ యాప్ల వల్ల, ఇటువంటి మీరు ప్రమోట్ చేసే యాప్ల వల్ల ఎన్నో మంది జీవితం మీకు లాభం వస్తుంది సార్, మీ లక్షల్లో ఆదాయం ఉంటుంది. కానీ వాళ్ళకి ప్రాణాలు పోతాయి సార్. ఎందుకంటే పేదవాడికి ఆ 1,00,000 రూపాయలు, నిన్న సార్ ఎగ్జాంపుల్, నిన్న మేడ్చల్లో 1,00,000 రూపాయలు అక్క పెళ్లి డబ్బులను దాచుకున్నారు సార్. వాడు బెట్టింగ్ వేసేసి ఆ డబ్బులు పోయాయి. సో మనస్తాపానికి గురయ్యి రైలు పట్టాల ముంద తలపెట్టి చచ్చిపోయారు సార్. మీరు అందరూ చూశారు సార్. అండ్ ఇంకో ఆయన చచ్చిపోయారు సార్. అలాగే జస్ట్ నిన్న ఒకటి, అటు ఈ రోజు ఒకటి సార్. రోజు ఎవరో ఒకరు చేస్తూనే ఉన్నారు సార్ ఏదో విషయంలో. ఎందుకంటే వాళ్ళకి 1,50,000 పెద్ద మ్యాటర్ సార్, పెద్ద మ్యాటర్. ఎందుకంటే మనస్తాపానికి, అంటే మేము ఓడిపోయాం, మేము ఏదో తప్పు చేసామన్న బాధతో చచ్చిపోతున్నారు సార్. అలాగా ఒకటి కాదు, రోజు అలా పోతూనే ఉన్నారు సార్. కానీ అటువంటి పాపానికి మీరు ఒడిగడుతున్నారు సార్. సార్ ఏం చేసుకుంటాను సార్? మీరు చూస్తే బాలనటుడు కొన్ని వేల సినిమా, 1000 సినిమాలకు పైగా తీశారు, 50 సినిమాలుగా హీరోలు, పెద్ద పెద్ద లెజెండ్స్ని కలిశారు, 50 సంవత్సరాల సినిమా ఇండస్ట్రీ. మీరు చిటికేస్తే డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, మీరు ఏం చేసినా డబ్బులు వచ్చే ఉన్నాయి. అంత ఆస్తి ఉండి ఏం చేసుకుంటాను సార్? మీరు ఈ రంజాన్ మాసంలో మీరు ఒక బిర్యానీ తినగలరు, ఒక హలీం తినగలరు, ఎక్కువ తినగలరా సార్? తినలేరే. తింటే కడుపులోని గ్యాస్ట్రిక్, ఒబిసిటీ అన్ని వచ్చిపోతారు సార్, అంతే కదా. సో అలాంటి మనం చేసిన పుణ్యం, మీ తల్లిదండ్రులు ఎంతో పుణ్యం చేస్తే మీకు ఈ అదృష్టాన్ని ఇచ్చారు. తార, ఒక తారగా మీరు ఎప్పుడు అంటుంటారా ఇంటర్వ్యూలోని గట్టన, కోటీశ్వరుల్లో ఎవరు గుర్తుపట్టరు, నన్ను గుర్తుపడతారు అనేసి. మీరు గుర్తుందా సార్? అందులో చెప్పడం మర్చిపోయింది సార్. నాకు ఇష్టమైన యాక్టర్ సార్ మీరు, ఇష్టమైన కమీడియన్. ఎందుకంటే మీరు రిచెస్ట్ కమీడియన్, నాకు ఇష్టమైన కమీడియన్. మీరు చేసినట్లు కామెడీ ఎవరు చేయలేరు సార్. నాకు చాలా చాలా ఇష్టం సార్. కానీ ఎప్పుడైతే ఈ బెట్టింగ్ యాప్లు చూశానో నాకు నచ్చక మనస్తాపానికి గురయ్యి నేను పెట్టుకున్నాను సార్. నాకు ఇష్టమైన యాక్టర్ ఆ కమీడియన్ చూస్తే మన జబర్దస్త్ శ్రీను గారు ఉన్నారు కదా సార్, ఆయన అంటే ఇష్టం సార్. ఇప్పుడు జబర్దస్త్ అంటే గుర్తొచ్చింది సార్, వాళ్ళు చేసిన అర్థం సార్. చిన్న చిన్న జబర్దస్త్ వాళ్ళు ఒక స్కిట్ చేస్తే 10,000 వస్తాయి సార్. జబర్దస్త్ లో 10,000, 5,000 ఖర్చులకు సరిపోవు సార్, బస్ ఛార్జీలు సరిపోవు. వాళ్ళు చేసిన ఒక అర్థం ఉంది సార్, కానీ ఆయన చేయట్లేదు. ఇంకో విషయం చెప్పినా సార్, నేను ఒక వ్యక్తితో మాట్లాడాను. ఆ అబ్బాయి ఉప్పల బాలు అని చెప్పి, అబ్బాయికి ఫాలోవర్స్ ఉన్నారు సార్, ఫాలోవర్స్ ఉన్నారు. అబ్బాయి బెట్టింగ్ యాప్, అబ్బాయికి కూడా 10 లక్షలు, 5 లక్షలు, 20,000, 50,000 ఇచ్చిన కంపెనీలు ఉన్నాయి సార్. కానీ ఏ రోజు అబ్బాయి చేయలేదు సార్. నేను ఫోన్ చేసి అడిగాను, ఎందుకు చేయలేదు భయ్యా, మా డబ్బులు మీరు చాలా పేదోళ్ళు కదా. వాళ్ళ అన్న, వాళ్ళ ఉప్పల్ బాలు వాళ్ళ అన్న ఆటో డ్రైవర్ అండి. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ ఫుడ్ పెట్టాలి కదా. నువ్వు ఇలా అంటే 10 లక్షలు ఇస్తారు కదా, ఆ 10 లక్షలతో మీరు హ్యాపీగా ఉంటారు కదా అని అడిగితే అబ్బాయి ఏం చెప్పారంటే సార్, అన్న అలాగా పాపం సొమ్ము అన్నది, అది పాపం సొమ్ము, ప్రజల్ని మోసం చేసి సంపాదించిన సొమ్ము మనకు ఉండదన్నా, పోతదన్నా అని చెప్పారండి. నిజంగా ఇంకా నీతి నిజాయితీ బతికే ఉంది కదా సార్. అబ్బాయిని చాలా మంది తిడతారు, తిట్టినా కూడా ఆ నీతి నిజాయితీ అనేది ఉంది సార్. అది మన మీ దగ్గర లేదు సార్. ఆ నమ్మించి మోసం చేయడం అనే తత్వం ఏదైతే ఉందో అది మీరు మారాలి సార్. మీరు మళ్ళీ చెప్తున్నాను సార్, ఈ రంజాన్ మాసం చాలా మంది చనిపోయిన కుటుంబాలు ఉన్నాయి సార్ బెట్టింగ్ యాప్లో. ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయండి సార్. మీకు చాలా, మీరే మీ సొంత డబ్బులు ఇవ్వచ్చు సార్. ఆ ఏవైతే బెట్టింగ్ యాప్లు పాపం సొమ్ము సార్, అది రక్తపు కూడు, ఆ కూడు మనకి అరగదు. ఆ డబ్బునే ఆ బెట్టింగ్ కుటుంబాలకి ఏంటి సార్. ఇప్పుడు నేను కూడా వీడియోలు చేస్తాను సార్, ఏదో ఫేమ్ కోసం నేమ్ కోసం కాదు సార్. ఈ వచ్చిన డబ్బుల దగ్గర ఇప్పటి వరకు 30 లక్షలు వచ్చింది సార్, ఇంకో 30 లక్షలు వస్తుంది. ఆ 60 లక్షలు తీసుకెళ్లి బెట్టింగ్ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఇస్తాను సార్. ఈ బెట్టింగ్ యాప్ల వల్ల సార్ టీనేజర్స్ చాలా ఎఫెక్ట్ అవుతున్నారు సార్. ఎందుకంటే పరాయి ఈ శత్రు దేశాలు ఏవైతే ఉన్నాయో, ఈ పాకిస్తాన్, చైనా, వీళ్ళు భారతదేశాన్ని ఏం చేయలేక భారతదేశం యొక్క బలం యువతను తెలుసుకుని వాటి మీద టార్గెట్ చేశారు సార్. మెయిన్ ఈ బెట్టింగ్ యాప్లు సార్. సార్ 10,000 ఉన్నా సార్ ఎంతకని బ్లాక్ చేస్తాం సార్? ఏ గవర్నమెంట్ అని అడుగుతాం. ఇలా ఒకటి పోతే ఒకటి వస్తున్నారు, ఒకటి పోతే ఒకటి వస్తుంది. టెలిగ్రామ్ గ్రూప్ లోకి రండి, జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వండి అంటారు. గవర్నమెంట్ ఏం చేస్తారు సార్? ఇప్పటికీ 2500 బ్లాక్ చేసింది సార్ ఈ జస్ట్ ఈ 10 రోజుల్లోనే. ఇంకా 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 ఉన్నాయి సార్. ఇంటికొకటి ఊరికొకటి ఉన్నాయి సార్. ఇవి ఏం చేయమంటారు మీరే చెప్పండి సార్. దీన్ని తప్పుగా అనుకోకండి సార్, ఇది జస్ట్ అవగాహన వీడియో. బెట్టింగ్ ఇప్పుడు ఈ వీడియో చూశాక ఏదో బెట్టింగ్ వెళ్ళడానికి వెళ్ళి కొంచెం అన్నారు మారుతారు కదా, ఒక ప్రాణాన్ని కాపాడిన అది పుణ్యమే కదా. సో నేను అవగాహన వీడియోలు చేస్తున్నాను సార్. అందరూ ఎవరెవరు చేశారో ఈ ఇప్పుడు ఇమ్రాన్ అనే అబ్బాయి ఎవరైతే ఉన్నారో, ఈ పరేషాన్ బాయ్స్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇమ్రాన్ అండి, ఆయన కూడా ముస్లిమే. ముస్లిమ్స్ అలా చేయరండి, కానీ ఎందుకు చేస్తున్నారు అన్నది దేవుడు అల్లా దానికి అల్లాయే సమాధానం చెప్తానండి. ఇప్పుడు ఇమ్రాన్ అనే అబ్బాయి పరేషాన్ బాయ్స్ లో అతను కూడా ఇలాగే చేశారండి, రోజుకొకటి చేశారండి. వాళ్ళ ఆ ఛానల్ కే బలమైన బబ్బులు అని ఉంటారండి. బబ్బులు అని ఆ చిన్న అబ్బాయి వాళ్ళ నాన్నగారు చనిపోయారండి నిన్న. ఎందుకు చనిపోయారంటే అందరూ ఇంటికి వెళ్ళి అబ్బాయిని గొడవ, అబ్బాయి పారిపోయింది, అబ్స్కండ్ అయిపోయారు ఈ ఇమ్రాన్ అన్న అబ్బాయి. ఆ బాబు వాళ్ళ నాన్నగారు గుండెపోటుతో చచ్చిపోయారు. అందరూ వచ్చి ఈ అబ్బాయిని, చిన్న అబ్బాయి కదా, 8 సంవత్సరాల అబ్బాయిని బెదిరిస్తే అబ్బాయి వాళ్ళ నాన్నగారు గుండెపోటుతో చనిపోయారండి. ఆ పాపం ఎవరిదండి? ఈ బెట్టింగ్ యాప్లు చేసి వీడు పారిపోయిన వాడిదే కదండి, వీడిదే కదా. ఏం తప్పు చేశారండి పారిపోయి వాడు ఆ చిన్న అబ్బాయిని మోసం చేసి?